Hello viewers, good afternoon. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే Tally Prime 6.1, Tally Prime 6.1 plus advance Excel కాన్సెప్ట్స్తో June 25న online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఎవరైతే ఏపీ are Telangana and అబ్రాస్లో ఉన్న మన తెలుగువారు ఉంటారో మీరు Tally Prime 6.1 plus advanced Excel concept మీరు నేర్చుకోవాలి అనుకుంటే, లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే Tally Prime latest version 6.1 course లైవ్లో మీరు నేర్చుకొని రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇంటర్వ్యూస్ని క్రాక్ చేయాలి అనుకుంటే, మీకు ఒకవేళ బిజినెస్లు ఉంటే మీరు బిజినెస్లో అకౌంట్స్ టాలీలో మెయింటైన్ చేయాలి అనుకుంటే ఎవ్వరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు తెలుసుకోవాలనే ఉద్దేశం మీకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. జూన్ 25వ తారీఖున Tally Prime 6.1 plus advanced Excel కాన్సెప్ట్తో న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. So evening 8 PM to 9 PM batch ఉంటుంది. 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. ఇక్కడ 2 మెథడ్స్గా మనము ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ 5000 మాడ్యూల్ ఉంటుంది, 8000 మాడ్యూల్ ఉంటుంది. 5000 మాడ్యూల్లో చూసుకున్నట్లయితే based on your financial statements బట్టి, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనేది మీ చాయిస్. ఓకే, ఇక్కడ నేను మీకు 3 ఆప్షన్స్ ఇస్తున్నాను. 5000 మాడ్యూల్లో మీకు ఐఎస్ఓ సర్టిఫికేషన్ వస్తుంది. తర్వాత టాలీ సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. అడ్వాన్స్డ్ ఎక్సెల్ సర్టిఫికేషన్ ఇస్తాను. సాఫ్ట్ కాపీ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏ రోజు జరిగితే ఆ రోజు క్లాసు, లైవ్ రికార్డింగ్ వీడియోస్ మీకు మెయిల్ యాక్సెస్ రావడం జరుగుతుంది. Interview material and questions and answers కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 100% జాబ్ అసిస్టెన్స్తో రియల్ టైమ్ సినారియోస్తో మీకు 5000 ప్యాకేజ్ వచ్చేసి 35 డేస్ ఉంటుంది. 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ కాన్సెప్ట్ కూడా కవర్ అవుతాయి. ఓకే, ఇక్కడ 35 days course duration, 5000 course fee ఉంటుంది. మీ యొక్క ఫైనాన్షియల్ బట్టి తీసుకోవచ్చు. Tally ISO certification, advanced Excel ISO certification, Tally soft copy materials, advanced Excel soft copy materials, 100% job assistancy, best resume preparation. 100 మెంబర్స్లో ఉన్న మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా మనం రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, అనేది ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది 5000 ప్యాకేజీలో ఇచ్చే బెనిఫిట్స్. తర్వాత 8000 ప్యాకేజీలు ఇచ్చే బెనిఫిట్స్ చూసుకుంటే డైరెక్ట్గా Tally Solutions, Tally Education Private Limited నుంచి యూజర్ ఐడి, పాస్వర్డ్ మీకు మెయిల్ రావడం జరుగుతుంది. అక్కడ లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే, ఓకే, ఇక్కడ I think మీరు గమనించినట్లయితే టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తాము. ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు టాలీ ప్రైమ్లో ఎంత సక్సెస్ఫుల్గా అవుతున్నారో, టాలీ కంపెనీ వాళ్ళు ఎలాంటి వర్షన్స్ రిలీజ్ చేస్తున్నారో కంపల్సరీగా వాళ్ళు మీకు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వర్షన్స్ నాలెడ్జ్ అంతా కూడా మీకు యాక్సెస్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు 600 interview questions and answers, real time case studies, e content, job portal, life time learning access, 1 month Tally original license rental కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ 8000 ప్యాకేజ్లో మీకు ఇచ్చే benefits. So Lokesh Infotech Institution, Tally authorized institution. I'm the Tally certified trainer and AP and Telangana one and only one trainer. అది కూడా మీరు గమనించాలి. సో గాయ్స్, మీరు మీ బ్రదర్ బిజినెస్లు కానీ మీ ఓన్ బిజినెస్లు కానీ, ఓకే, మీరు టాలీలో మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి అనుకుంటే, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి పాయింట్ మీకు తెలుసుకోవాలనుకుంటే, మీరు అకౌంటెంట్గా జాబ్ చేయాలి అనుకుంటే మీరు కంపల్సరీగా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఒకటి 5000 ప్యాకేజ్ ఉంటుంది. సో తర్వాత 8000 ప్యాకేజ్ ఉంటుంది. ఈ రెండు ప్యాకేజ్లో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏ ప్యాకేజ్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ AP or Telangana or Bengaluru or Chennai ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో మనము ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. మీరు కాల్ బ్యాక్ చేసి వాకిన్ ఇంటర్వ్యూ అయినా వెళ్ళొచ్చు, లేదంటే వర్చువల్ ఇంటర్వ్యూ అయినా మీరు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా, అసలు అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, మీ బిజినెస్ మీరు ఏం చేస్తున్నారో మీకు అప్పుడప్పుడు టైం తీసుకొని తెలుసుకోవాలనుకున్న బిజినెస్ మ్యాన్స్ కంపల్సరీగా అకౌంట్స్ మీద మీకు కొంచెమైన నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ లేకపోతే ఒక నెలలో మీరు ఎంత పర్చేజ్ చేస్తున్నారు, ఎంత సేల్ చేస్తున్నారు, గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారు, ఎందుకు పే చేస్తున్నారు, ఏ సిచ్యువేషన్లో పే చేస్తున్నారు, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే ఓకే, సో మీరు కంపల్సరీగా మార్కెట్లో సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఓకే, సో గైస్, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా మీకు tally prime 6.1 ఎప్పటికప్పుడు అప్డేటెడ్ నాలెడ్జ్తో మీ ముందరికి రావడం జరుగుతుంది. తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా యాజ్ ఏ అకౌంటెంట్గా మీరు జాబ్ చేయాలనుకున్నప్పుడు ఇవన్నీ కూడా మీకు అవసరం అవుతాయి ప్రతి ఒక్కరికి కూడా. అందుకోసమే మీకు టాలీ ప్రైమ్తో పాటు అడ్వాన్స్ ఎక్సెల్ కూడా యాడ్ చేసి మీకు సబ్జెక్ట్ అనేది నేర్పించడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే basic to expert level training. Sir ఏమేమి ట్రైనింగ్ ఇస్తారు అంటే as per Tally education subject ప్రకారంగా చూసుకుంటే Tally essential level 1, Tally essential level 2, Tally essential level 3, Tally professional, GST using Tally Prime. 5 modules content ఏదైతే ఉంటుందో రియల్ టైమ్ సినారియోస్, కేస్ స్టడీస్తో అవసరమయ్యే విధంగా ఏపీఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో each and everything Tally software download చేసి ఇన్స్టలేషన్ చేసుకొని మీరే ఓన్గా మెయింటైన్ చేసే కెపాసిటీ వచ్చేంత వరకు మనం మార్కెట్లో ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏపీఆర్ తెలంగాణలో Tally Lokesh YouTube channel number 1గా మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. చాలామంది మన ఛానల్లో కంటెంట్ చూసుకొని కాలేజ్ లెవెల్లో ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నారు, ఇన్స్టిట్యూషన్ లెవెల్లో ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నారు. ఓకే, అదేవిధంగా చాలామంది ఇన్స్టిట్యూట్లు పెట్టుకొని బాగుపడుతున్నారు. మన ఛానల్లో కాపీ పేస్ట్ చేసుకొని కంటెంట్ని చాలామందిగా రకరకాల ఫేక్ ఛానల్స్ కూడా జనరేట్ అవుతున్నాయి మార్కెట్లో, అవి కూడా మీరు గమనించవచ్చు. సో గైస్, ఇక్కడ tally Lokesh, Tally certified trainer, Lokesh Infotech Tally associate partner and Tally training partner. We are providing quality education, we are giving knowledge depth clearly step by step. So guys, మనమిచ్చే training అనేది డే 1 నుంచి డే ఎండింగ్ వరకు ప్రాపర్ లెర్నింగ్ వేలో తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో ఏ విధంగా మనము అకౌంట్స్ ఒక మూమెంట్ నుంచి తీసుకుని వెళ్తే అకౌంట్స్ చక్కగా స్టూడెంట్స్ నేర్చుకుంటారు అనేదే మన యొక్క మెయిన్ ప్యాటర్న్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఎవరైతే tally course మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకుంటారో మీరు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను వాట్సాప్ చేస్తాను. 5000 మోడల్ డీటెయిల్స్ పంపిస్తాను. అదేవిధంగా మీకు 8000 ప్యాకేజ్ సంబంధించిన డీటెయిల్స్ కూడా పంపిస్తాను. అవి చూసుకోండి. మీకు ఏది నచ్చితే అది మీరు జాయిన్ అవ్వండి. So one time payment, life time learning access. So guys, ఇక్కడ ఇవి రెండు కాకుండా మీరు యూట్యూబ్ చూసి నేర్చుకోవాలనుకున్నా, మెటీరియల్స్ కావాలనుకున్నా, అమెజాన్లో tally lokesh మెటీరియల్స్ మీరు టైప్ చేస్తే అమెజాన్లో కూడా మన మెటీరియల్స్ రావడం జరుగుతుంది. మీరు ప్రాక్టికల్గా యూట్యూబ్ చూసి నేర్చుకోవాలనుకుంటే, మీకు ఓపిక ఉంటే మెటీరియల్స్ 999తో ఉంటాయి. వాటిని పర్చేజ్ చేసి మీరు యూట్యూబ్లో కంటెంట్ చూసి నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. ఓకే, సో గైస్, ఇక్కడ 5000 ప్యాకేజ్ ఉంటుంది, 8000 ప్యాకేజ్ ఉంటుంది. సో 8000 ప్యాకేజ్లో original Tally license 1 month rental provide చేస్తాను. టాలీ గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. E-content, job portal, online assessments, so life time learning access అనేది టాలీ కంపెనీ వాళ్ళు మీకు ఇస్తారు. ఓకే, తర్వాత అదేవిధంగా లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా రెగ్యులర్గా మీకు మెయిల్ యాక్సెస్ వస్తాయి. ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ 8000 ప్యాకేజ్లో మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 5000 ప్యాకేజీలు చూసుకున్నట్లయితే సో మీకు టాలీ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాను, Tally soft copy materials provide చేస్తాను. ఇది 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. ఈవినింగ్ 8 PM to 9 PM. రెండు కూడా 8000 అండ్ 5000 రెండు కూడా 8 నుంచి 9000 ఆ టైంలోనే ఉంటుంది. 8 PM to 9 PM ఆ టైంలోనే మీకు ట్రైనింగ్ ఉంటుంది. 8000లో మనకి 45 డేస్ ఉంటుంది. ఇక్కడ 5000లో 35 డేస్ ఉంటుంది. ఓకే, డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. రియల్ టైమ్ సినారీస్లో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Mobile number 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీకు 2 ప్యాకేజెస్ సంబంధించిన బ్రౌజర్స్ వాట్సాప్ చేస్తాను, ఇండెక్స్ కూడా పంపిస్తాను. అవి చూసుకొని మీకు నచ్చితే ఇమీడియట్గా మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోండి. ఓకే, సో అది గైస్. సో జూన్ 25వ తారీఖు నుంచి evening 8 PM to 9 PM online Tally Prime 6.1 latest version plus advanced Excel ఈ కాన్సెప్ట్ అనేది మనం ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ అనేది మీకు తెలియజేస్తాను. Tally Prime, GST filing, advanced Excel, e-way bill, e invoice, interview questions and answers, Tally soft copy materials, 100% job assistancy, so best resume preparation, live recorded videos, ఇవన్నీ మీకు రావడం జరుగుతుంది.
One time payment, life time learning access. ఓకేనా? So thank you, thank you very much. Me tally Lokesh. Bye.